పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు పద్నాలుగు ఏళ్లలో పదమూడు డిఎస్సి నోటిఫికేషన్లు వేయడం జరిగిందని, దాదాపుగా ఒక లక్ష ఎనభై వేలు రెండు వందల ఎనిమిది టీచర్ పోస్టులను భర్తీ చేసిన ఘనత చంద్రబాబు నాయుడికి దక్కుతుందని ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయ నాగేశ్వరరెడ్డి అన్నారు.
యువగళం పాదయాత్రలో యువనేత మెగా డిఎస్సిని కూటమి ప్రభుత్వం ఏర్పడిన పద్నాలుగు నెలలలోపే పదహారు వేల మూడు వందల నలభై ఎనిమిది టీచర్ పోస్టులను భర్తీ చేయడం జరిగిందని తెలిపారు. జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైసీపీ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలలో ఒక డిఎస్సి కూడా ఇవ్వకుండా నిరుద్యోగులను మోసం చేయడం జరిగిందన్నారు. అంతేకాకుండా వైసీపీ ప్రభుత్వంలో నాడు నేడు పేరుతో స్కూళ్లకు రంగులు వేసి అవినీతి చేసే దండుకున్నారనే తప్ప స్కూళ్లకు ఎలాంటి మౌలిక వసతులు కల్పించలేదన్నారు. రాష్ట్రంలో దాదాపుగా ఒక లక్ష తొంభై ఆరు వేల ఆరు వందల పంతొమ్మిది మంది టీచర్లు ఉంటే అందులో ఒక లక్ష ఎనభై వేల రెండు వందల ఎనిమిది టీచర్ పోస్టులు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు భర్తీ చేయడం జరిగిందని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం ఏ మంచి పని చేసినా కూడా వైసీపీ పార్టీ బురద జల్లే కార్యక్రమం చేస్తోందని ఆరోపించారు.
విధంగా ఇప్పుడు మళ్ళీ లోకేష్ బాబు గారు ప్రత్యేకంగా మా ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఈ యొక్క కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి ముందుకు పోతా ఉంటే దొంగదారిలో దొడ్డిదారిలో ఇరవై నాలుగు కేసులు వేస్తాడు. ఇరవై నాలుగు కేసులు వేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏమాత్రం జరగకుండా చెడ్డ పేరు రావాలని చెప్పి ప్రయత్నం చేస్తాడు. అంతేకాకుండా ఇక్కడ చూస్తే మీరు ఏదైతే మనకు స్టూడెంట్ టీచర్ రేషియో ప్రకారం ఈరోజు విద్యా ప్రమాణాలు గతంలో ఐదు సంవత్సరాలు నాడు నేడు అని చెబుతూ స్కూళ్లకు బ్రహ్మాండమైన దశను తీసుకొచ్చాం, మహర్దశను తీసుకొచ్చాం, అసలు విద్యార్థులు మామూలుగా లేరు, ఆనందంగా ఉన్నారని చెప్పి ఇటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, ఇటున్నటువంటి ఏ కార్యక్రమం కూడా కేవలం రంగులు పూసి అవినీతి చేసుకొని దండుకున్నారు తప్ప ఎక్కడ కూడా ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూస్తే మీరు ఇంకా దాదాపుగా స్కూల్స్లో క్లాస్ రూమ్స్ కావచ్చు, కాంపౌండ్ వాల్స్ కావచ్చు, అత్యధిక మౌలిక సదుపాయాలు విద్యార్థిని విద్యార్థులకు ఉండాల్సినటువంటి ఏది కూడా లేకపోవడమే కాకుండా స్టూడెంట్ టీచర్ రేషియో యొక్క విధానం కూడా పూర్తిగా అస్తవ్యస్తం చేసి సర్వనాశనం చేశారు. మరి దాన్ని కూడా సరిదిద్దుతూ ఈరోజు దాదాపుగా పద్నాలుగు నెలల పరిపాలనలో లోకేష్ బాబు గారు ప్రత్యేక దృష్టి పెట్టి విద్యారంగాన్ని సమూలంగా ప్రక్షాళన చేస్తూ ఈ యొక్క అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా మీరు చూస్తే ఏదైతే రిక్రూట్మెంట్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో పదహారు వేల రెండు వందల ముప్పై ఎనిమిది మంది రిక్రూట్మెంట్ జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో మూడు వేల ఏడు వందల ఆరు రిక్రూట్మెంట్లు, అంటే దాదాపుగా పంతొమ్మిది వందల తొంభై ఆరులో పదహారు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది రిక్రూట్మెంట్, తొంభై ఆరులో రెండు వేల మంది రిక్రూట్మెంట్, తొంభై ఏడులో ఎనిమిది వందల డెబ్బై నాలుగు మంది రిక్రూట్మెంట్, రెండు వేలలో ఇరవై నాలుగు వేల మూడు వందల ఎనభై ఎనిమిది, రెండు వేల ఒకటిలో ఇరవై ఆరు వేల నూట ఇరవై తొమ్మిది రిక్రూట్మెంట్, రెండు వేల రెండులో ముప్పై ఒక్క వేల ఆరు వందల తొంభై తొమ్మిది మంది రిక్రూట్మెంట్, రెండు వేల మూడులో పన్నెండు వేల నాలుగు వందల ముప్పై రిక్రూట్మెంట్, రెండు వేల పద్నాలుగులో ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై ఆరు రిక్రూట్మెంట్, రెండు వేల పద్దెనిమిదిలో ఏడు వేల రెండు వందల యాభై నాలుగు రిక్రూట్మెంట్, రెండు వేల పంతొమ్మిదిలో ఐదు వందల ఇరవై ఒక్క మంది, కేవలం ఐదు వందల ఇరవై ఒక్క మంది మాత్రమే రిక్రూట్మెంట్. మళ్ళీ ఈరోజు రెండు వేల ఇరవై ఐదులో పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది రిక్రూట్మెంట్. నేను దాదాపుగా ఇప్పుడు ఉన్నటువంటి లక్ష తొంభై ఆరు వేల ఆరు వందల పంతొమ్మిది మంది టీచర్లు ఎవరైతే ఉన్నారో, ఎప్పుడైతే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉందో, అదే రకంగా ఇక్కడ చూస్తే మీరు పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రి హోదాలో దాదాపు పదమూడు డిఎస్సీలు జరిపి లక్ష ఎనభై వేల రెండు వందల ఎనిమిది పోస్టులు భర్తీ చేసిన చరిత్ర గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఇది మేము గర్వంగా చెబుతాం. మరి దాంట్లో భాగంగా మా లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రులుగా ఈరోజు ఏదైతే చేపట్టారో దాంట్లో పదహారు వేల మూడు వందల నలభై ఎనిమిది. ఇది ఈ స్టాటిస్టిక్స్ అన్ని ఎవరో సృష్టించినవి కాదు, ఇది చరిత్ర, ఇది ఇది వాస్తవం. కేవలం వైసీపీ మేము అది చేశాము, ఇది చేశాము, ఇది చేయలేదని చెప్పి పాపం తప్పుడు ప్రచారం చేయడానికి చూసేటువంటి వాళ్ళు ఈరోజు రాష్ట్ర ప్రజలు కానీ, విద్యావంతులు కానీ, టీచర్లు కానీ ఈ గుణాంకాలు చూసినప్పుడు వారు అర్థం చేసుకోవాలి ఎటువంటి విషయం చెబుతున్నారో ఈ ప్రభుత్వం గతంలో కానీ ఇప్పుడు కానీ. అదేవిధంగా మీరు చూస్తే దాదాపుగా ఏడు వందల ఇరవై తొమ్మిది నాన్ టీచింగ్ స్టాఫ్ పోస్టులు భర్తీ చేయడం, సమగ్ర శిక్ష సొసైటీ ఆధ్వర్యంలో తొంభై మంది ఎస్టీ యువతను కొత్త ఉపాధ్యాయులుగా నియమించడం, ఏడు వందల కోయ భారతి టీచర్ పోస్టులు భర్తీ చేయడం, అదేవిధంగా జూనియర్ కాలేజీల్లో ఏడు వందల మంది సిబ్బంది సేవలు పునరుద్ధరణ చేయడం, దాదాపుగా నాలుగు వందల డెబ్బై ఆరు ప్రభుత్వ జూనియర్ కాలేజీలలో మూడు వేల ఆరు వందల పంతొమ్మిది మంది కాంట్రాక్ట్ లెక్చరర్ల సేవలు పునరుద్ధరణ చేయడం, టీచర్లపై పని ఒత్తిడి తగ్గించేది గత ప్రభుత్వంలా కాకుండా అనేక రకాలుగా ఆరు రకాలుగా బడుల విధానం ఉండగా కూటమి ప్రభుత్వం వాటిని తొమ్మిది రకాలుగా బడులుగా మార్చడం, మరి ఈ రకంగా అనేక చర్యలు తీసుకొని పూర్తిగా ఈరోజు విద్యా వ్యవస్థలో అన్ని ప్రమాణాలను తీసుకెళ్తూ విద్యార్థులు జగన్మోహన్ రెడ్డి. మరి అదేవిధంగా మీరు చూస్తే దాదాపు రెండు వేల పదమూడులోనే రద్దు చేసిన అప్రెంటిస్ విధానాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు పునరుద్ధరించారు ఆ రోజు. అంటే డిఎస్సి ద్వారా ఉద్యోగాలు పొందిన టీచర్లు రెండేళ్ల పాటు పే స్కేలు అమలు చేయకుండా గౌరవ వేతనంతోనే సరిపెట్టుకునేలా మీరు చేసిన దగాకోరు ప్లాన్కి నిదర్శనం కాదా జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నారు.
ఇవన్నీ ఎన్ని రకాలుగా మీరు నాశనం చేసిన పరిస్థితి. అదే రకంగా మీరు పిల్లలకు పాఠాలు చెప్పే టీచర్లు లేకుండా పాఠశాల నడపడమే కాకుండా, అదే రకంగా మీరు చూస్తే ఒక్క ఐదేళ్లు ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ కూడా భర్తీ చేయకుండా యువతని దారుణంగా మోసం చేశారు మీరు ఈరోజు. అదే రకంగా మీరు చూస్తే టీచర్లపై కక్ష కట్టి, నేను ఈ పదం వాడుతున్నా, టీచర్లపై కక్ష కట్టి మీరు చేసినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా లక్ష అరవై తొమ్మిది వేల ఆరు వందల నలభై రెండు మంది ప్రభుత్వ ఉపాధ్యాయులపై కక్ష కట్టి వారిని అనేక రకాలుగా ఇబ్బంది పెట్టినటువంటి నిజం కాదా, వాస్తవం కాదా? రాష్ట్ర ప్రజలు ఆఖరికి అమరావతిలో టీచర్లు మీ ధాటికి తట్టుకోలేక వేల మంది, లక్షల మంది రోడ్ల మీద ఎక్కి ధర్నాలు చేసిన పరిస్థితి తెచ్చారు. మరి ఈరోజు ఎక్కడ కూడా సిఫార్సులు లేకుండా ఆన్లైన్ పద్ధతిలో ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు సక్రమంగా కార్యక్రమాలన్నీ చేసుకుంటూ పారదర్శకంగా మధ్యాహ్న భోజన పథకాల దగ్గర నుంచి కోడిగుడ్లు గుత్తేదారులు చేయనటువంటి అన్ని కార్యక్రమాల్లో కూడా ఒక నాణ్యమైన పద్ధతితో విద్యాశాఖ మంత్రులు ఈరోజు మెగా డిఎస్సిని అద్భుతంగా నిర్వహించి ఈరోజు ఇంతమందికి మళ్ళీ అవకాశాన్ని కల్పించినందుకు వారికి మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు చెబుతూ, రెండవది ఈరోజు.